Madam, March twenty seventh Ram Charan గారి బర్త్డే ఉంది ఈ మంత్లో.
Hi.
సో ఆయన మూవీస్లో మీ ఫేవరెట్ మూవీ
ఆరెంజ్.
ఎందుకని?
సాంగ్స్ బాగుంటాయి. ఇంకా సాంగ్స్ బాగుంటాయి కాబట్టి ఇష్టం.
ఇష్టం.
మ్మ్.
ఆరెంజ్ రీ రిలీజ్ అయింది, వెళ్ళారా థియేటర్?
వెళ్ళా.
ఏ సాంగ్ అంటే ఇష్టం ఆరెంజ్లో? అన్ని సాంగ్స్ ఇష్టం అంటే బాగా ఫేవరెట్ ఒకటి?
మ్మ్. ఫేవరెటా?
ఆరెంజ్. రూబా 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 రూబా.
లాస్ట్లో ఉంటుంది అది రూబా రూబా ఇష్టం.
ఆరెంజ్ కాకుండా ఇంకేం సినిమాలు ఇష్టం?
మగధీర ఇష్టం.
ఆ, రంగస్థలం, ట్రిపుల్ ఆర్.
త్రిపుల్ ఆర్ చాలా ఇష్టం.
Okay. Game Changer cinema చూసారా మీరు థియేటర్?
మ్మ్.
చూడలే. సరే, గేమ్ చేంజర్ సినిమా తర్వాత ఇప్పుడు ఉప్పెన సినిమా చూసారు కదా.
చూడు.
ఉప్పెన సినిమా డైరెక్టర్ బుచ్చిబాబు ఆయనతో నెక్స్ట్ సినిమా చేస్తున్నారు. సో ఏ కైండ్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి అంటే, ఎందుకంటే రంగస్థలం కైండ్ ఆఫ్ గెటప్లో ఆయన ఉన్నారు ఇప్పుడు.
ఓకే. యాక్షన్ యాక్షన్లా బాగుంటుంది.
రామ్ చరణ్ గారిని ఆ, ఓకే, రామ్ చరణ్ రామ్ చరణ్ గారిని ఏ ఏ కైండ్ ఆఫ్ మూవీలో ఎక్కువ చూడడానికి ఇష్టపడతారు మీరు?
లవ్ స్టోరీ థీమ్లో బాగుంటుంది.
లవ్వా, యాక్షనా, మగధీర కైండ్ ఆఫ్ మూవీనా, రంగస్థలం కైండ్ ఆఫ్ మూవీనా?
రంగస్థలం.
సో బర్త్డే విశేష ఏం చెప్తారు రామ్ చరణ్ గారు?
<laughs> Happy birthday Ram Charan. Happy birthday Ram Charan.
Thank you thank you.
Thank you.